1000 మీటర్స్, 2000 మీటర్స్ అంటే 2 km, 2 kilometers మనకు యూనిటీ రన్ ఉన్నది. ఇది ఎందుకు చేస్తున్నాం అంటే, యూనిటీ రన్ అంటే Sardar Vallabhbhai Patel 150th birth anniversary, 150 years అవుతున్నాయి, ఓకేనా? సో దాని భాగంగా మనం చేస్తున్నాం. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనకు 562 ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటాయి తెలుసా మీకు? అప్పుడు ఇండియా యునైటెడ్ లేకుండే, అన్నిటికీ ఒక దగ్గర తెచ్చింది Sardar Vallabhbhai Patel, first home minister, first deputy prime minister. So అదే భాగంగా మనం ఇది చేస్తున్నాం. మన జవహర్లాల్ నెహ్రూ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్. సో దాని భాగంగా మనం చేస్తున్నాం ఇది యూనిటీ రన్. సో అందరు పాల్గొనాలా, అందరు ఉరకాలా. దీనికి మూడు ప్రైజ్లు ఉంటాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్ మెడల్స్ ఇస్తాం. ఉరకాలా 2 km, 2000 meters. ఇక్కడ చాలా మంది ఉన్నారు యూత్, పోలీస్ జాబ్స్ అని చెప్తారు. ఖచ్చితంగా 1600 మీటర్స్ ఉంటుంది వాళ్ళకు, 3 minutes some 2 minutes 56 seconds ఉంటుంది. సో అదే భాగంగా మీరు ఇది ఎంత టైం అయినా తీసుకోండి. ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో వాళ్ళకి ప్రైజెస్ ఉంటాయి, మెడల్స్ ఉంటాయి. 2000 మీటర్స్ 2 km ఉరకాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. మన బండిలో అది మీటర్ ఉంటుంది, చూసుకొని ఉరుకుతాం, ఓకేనా? జక్రాన్‌పల్లి ప్రజలందరికీ నమస్కారం. సిపి సార్ ఆదేశాల మేరకు ఈరోజు మన జక్రాన్‌పల్లి మండలంలో, మండల హెడ్ క్వార్టర్స్లో 2K run, 2000 meters, 2 kilometer run నిర్వహించబడింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్, గౌరవనీయులైన సర్దార్ వల్లభాయ్ పటేల్ birth anniversary. So birth anniversary భాగంగా 2K run నిర్వహించబడింది. దీంట్లో అందరూ గ్రామ ప్రజలు పార్టిసిపేట్ చేశారు. దీంట్లో మూడు మెడల్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయబడింది. సో ఇది రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా చేయవలసి అయింది.